నమస్కారం. వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి 767వ వినిపించే కథ VK 767 Shri Potturu Rajendra Prasad Varma గారి కథ ఎంతెంత దూరం. రచయిత శ్రీ పొత్తూరు రాజేంద్ర ప్రసాద్ వర్మ గారు విశాఖ జిల్లా భీమునిపట్నం వాస్తవ్యులు. 300కు పైగా సాంఘిక బాల సాహిత్య కథలు, 4 నవలలు వారి కలం నుండి జాలువారాయి. వారు వృత్తిరీత్యా ప్రభుత్వ ఉపాధ్యాయులు. అనేక పత్రికలలో సంపాదకుడిగా పనిచేశారు. ప్రస్తుతానికి ఆంధ్రజ్యోతి ప్రెస్ రిపోర్టర్గా ఉన్నారు. కళా సాహితీ అనే సంస్థకి వారు అధ్యక్షులు. వారి ఈనాటి కథ ఎంతెంత దూరం 2018 ఫిబ్రవరి 11 నాటి సాక్షి ఫండేలో ప్రచురించబడింది. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఎంతెంత దూరం. కెనడా నుంచి ఇండియా వచ్చేస్తున్నాను. ఈ దేశంలో నాకెవరూ లేరు. ఇక్కడ ఉండవలసిన అవసరం కూడా కనిపించడం లేదు, శిరీష ఫోన్లో చెప్పింది. చెబుతున్నప్పుడు ఆమె మాటల్లో ఒకలాంటి బాధ ధ్వనించింది. శిరీష మాటలు విన్నప్పటి నుంచి ప్రసాద్ మనసు ఏదోలా అయిపోయింది. అది ఎన్నో సంవత్సరాల తర్వాత శిరీష అతనికి కాల్ చేయడం ఎందుకు తడబడుతూ అడిగాడు. శిరీష మాధవ్ ఇప్పుడు వట్టి శిరీష అయిపోయింది. మాధవ్ నన్ను ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. 4 ఏళ్ల బాబుతో దేశం కాని దేశంలో నే ఉండలేను. మరి మాధవ్కు రావాల్సిన డబ్బులు కూడా వచ్చేసాయి. ఇక్కడ ఇంకో 2-3 వ్యవహారాలు సెటిల్ చేయాలి. అవైపోగానే ఇండియా వచ్చేస్తాను. మాధవ్ ఎప్పుడు, ఎలా? అదో విషాద ఘట్టం. అతనే జీవితం అంటూ బతికాను, శిరీష చెబుతూనే ఉంది. ప్రసాద్ మనసు మొద్దుబారిపోయింది. తన భార్య స్థానంలో ఉండవలసిన శిరీష మాధవుని పెళ్లి చేసుకోవటం, కెనడా వెళ్ళిపోవటం, చాన్నాళ్ళు తను పెళ్లి చేసుకోకుండా ఒంటరిగా ఉండిపోవటం అన్నీ గుర్తొచ్చాయి. ప్రసాద్ మనసులో ఏదో మెలితిప్పినట్టయింది. నీ ఫోన్ నంబరు కోసం చాలా ప్రయత్నించాను. నువ్వు ఉంటున్న పల్లెటూరికి సిగ్నల్ వస్తుందో రాదో అనుకున్నాను. నీతో మాట్లాడిన తర్వాత నాకు రిలీఫ్గా ఉంది. ఇండియా రాగానే నిన్ను కలుస్తాను. ప్రసాద్ ఏమీ జవాబు ఇవ్వలేదు. సరే అన్నాడు. అతను గతం జ్ఞాపకాల్లోకి జారిపోయాడు.
మీ కవితలు చాలా బాగున్నాయి. వాటిని చదువుతుంటే అమాయకంగా కనిపించే మీలో ఇంత భావుకత్వం ఉందా అనిపిస్తోంది. మనసులో కలం ముంచి రాస్తారలా ఉంది. శిరీష మాటలు ప్రసాద్కి గర్వంగా అనిపించాయి. నిజంగా తన కవితలు అంత బావుంటాయా? తాను కవిత్వం రాస్తాడని చాలామందికి తెలియదు. అందంగా ఆకర్షణీయంగా ఉండే శిరీష మెచ్చుకోవటం అతనికి ఆనందంగా అనిపించింది. చిన్నగా నవ్వి ఊరుకున్నాడు. కవులు కవితలు రాయడమే కానీ మాట్లాడరా? మళ్ళీ ప్రశ్నించింది. ప్రసాద్ చూస్తుండగానే హ్యాండ్ బ్యాగ్లోంచి అతను ప్రచురించిన గుండె గొంతుకలు కవితా సంపుటాన్ని బయటికి తీసింది. నెల రోజుల క్రితం తన కవితలతో వచ్చిన ఆ పుస్తకంలో కవితలను చదివే కాబోలు పొగుడుతోంది అనుకున్నాడు. ఆమె పుస్తకంలో పేజీలను తిప్పుతుండగా, ఈ మధ్య రిలీజ్ అయింది, మీరు ఎలా సంపాదించారు ఈ పుస్తకాన్ని? ప్రశ్నించాడు. ఇష్టమైన వారికి సంబంధించిన విషయాలపై ఆసక్తి ఎందుకుండదు అంది. ఇష్టం అనే మాటను ఒత్తి పలికింది. ఆమె మాటలు ప్రసాద్లో ఒకలాంటి ఆనందాన్ని కలిగించాయి. తనతో కలిసి చదువుకున్న అందమైన అమ్మాయి తనను ఇష్టపడ్డం అతనికి కొత్తగా అనిపించింది. ఈ కవితల పుస్తకంలో కవితలన్నీ మీ మనసుతో రాసినట్లుగా ఉన్నాయి. వీటిని చదివితే మీ మనసు లోతు తెలుస్తుంది శిరీష అంది. అవన్నీ నా సొంత ఆలోచనలు కావు. ప్రేమికులు మనసులో బాధపడేవారు ఎలా ఆలోచిస్తారో ఊహించి రాశాను. శిరీష పకపకా నవ్వింది. ఏమిటి నవ్వుతున్నారు? కవిత్వం రాసేవారు ఎవరైనా ఫీల్ అయి రాస్తారు. మీరు ఇలా అంటున్నారంటే మనసులో మదనపడే ఉంటారు. ఎదురుగా క్యాంటీన్ వైపు చూస్తూ టీ తాగుదామా అన్నాడు. టీ కోసం మీ నుంచి పిలుపు రావాలని కోరుకున్నాను, వెంటనే వచ్చింది. శిరీష ముందుకు దారితీసింది. ప్రసాద్ ఆమెను అనుసరించాడు. స్కూటీ శబ్దం విని ప్రసాద్ రూములో నుంచి బయటకు వచ్చాడు. ఎదురుగా శిరీష ఆమెను ఆశ్చర్యంగా చూస్తూ ఏమిటిలా అన్నాడు. అతడి మాటలు పూర్తి కాకముందే రూము లోపలికి వచ్చేసింది. బెడ్రూమ్, వంటగది అన్నీ దగ్గరే ఉన్నాయి. ఎదురుగా స్టవ్, దాని పక్కన బుట్టలో ఉల్లిపాయలు, ప్లాస్టిక్ సంచిలో కూరగాయలు, చిందరవందరగా వంట సామాన్లు ఉన్నాయి. వాటిని ఆశ్చర్యంగా చూస్తూ స్వయం పాకాలన్నమాట అంది. అవును, హోటల్లో తినడం అంత ఇష్టం ఉండదు. వంట చేయటం అమ్మ దగ్గర నేర్చుకున్నాను. అరగంట కష్టపడితే నచ్చింది చేసుకుని తినవచ్చు. అంట్ల గిన్నెలు కడగటానికి పనిపిల్ల వస్తుంది. ఎప్పుడైనా ఎగనామం పెట్టినప్పుడే కష్టం. ప్రసాద్ చెబుతున్న విషయాలను శిరీష నవ్వుతూ విని, మీరు రాసి ప్రచురించని కవితలు ఉంటే తీసుకెళ్దామని వచ్చాను అంది. బీరువా తెరిచి అందులోని డైరీని తీసి ఆమెకు అందిస్తూ, మనసు బాగోలేనప్పుడు రాసిన చాలా కవితలు ఇందులో ఉన్నాయి అన్నాడు. మనసు బాగోలేనప్పుడే మంచి కవిత్వం వస్తుందంటారు?
ఆడవాళ్లు కథలు నవలలు ఎక్కువ చదువుతుంటారు. మీలా కవిత్వం చదివేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. నా కవితకు మంచి పాఠకురాలు లభించటం నా అదృష్టం. చదివి 4-5 రోజుల్లో ఇస్తాను. గబగబా బయటికి వెళ్ళి స్కూటీ స్టార్ట్ చేసింది. కవులకు మీలాంటి కవిత్వం తెలిసిన వారు లైఫ్ పార్ట్నర్గా దొరికితే వారి జీవితం ధన్యమైపోతుంది అన్నాడు ప్రసాద్. నిజమేనేమో, నాకు అంతగా తెలియదు. కానీ కవులెవరూ ధనవంతులు కాలేరట. ప్రసాద్ ఏమీ మాట్లాడలేకపోయాడు. తన మనసులోని మాటలను మనసులోనే ఉంచేసుకున్నాడు. శిరీషకు కవితలపై ఉన్న ఆసక్తి కవులపై లేదేమో అనుకున్నాడు. ఈ మధ్యే ఒక ఫారిన్ సంబంధం వచ్చింది. మా వాళ్ళు అదే కన్ఫర్మ్ చేసేలా ఉన్నారు. అబ్బాయి కెనడాలో డాక్టర్. మీకు ఇష్టంగా లేదా? నా ఇష్టంతో సంబంధం లేదు. నేను సుఖపడాలని అమ్మా నాన్న కోరుకుంటున్నారు. కెనడా అందంగా ఉంటుందట. పెళ్ళైతే నేను అక్కడే షిఫ్ట్ అయిపోతున్నాను. 6 నెలల్లో శిరీష పెళ్ళి అయిపోయింది. పెళ్ళైన వెంటనే భర్తతో కలిసి కెనడా వెళ్ళిపోయింది. మొదట్లో ఫోన్ చేసేది, కవితలు పంపించమనేది. తర్వాత ఇద్దరి మధ్య అంతరం బాగా పెరిగిపోయింది. తర్వాత ఎప్పుడో ఫోన్ చేస్తే రాంగ్ నెంబర్ అంటూ రిప్లై వచ్చింది. ఇద్దరి మధ్య చాలా సంవత్సరాల గ్యాప్ వచ్చింది. ఇన్నేళ్ల తరువాత శిరీష నుంచి మళ్లీ ఫోన్. ప్రసాద్కి పాత జ్ఞాపకాలన్నీ గుర్తుకొచ్చాయి. ఫ్లైట్ దిగగానే ఢిల్లీ నుంచి ప్రసాద్కి ఫోన్ చేసింది శిరీష. హైదరాబాదులో అన్నయ్య వదినలు ఉన్నారు, అక్కడికి వెళ్ళి బాబుని అప్పగించి మీ దగ్గరకు వస్తాను. ఫోన్లో అడ్రస్ తీసుకుంది. అంత పెద్ద కవిగారు అంత చిన్న పల్లెటూరులో ఎలా ఉంటున్నారో గలగలా నవ్వింది. ప్రసాద్కు కూడా నవ్వొచ్చింది, కానీ నవ్వలేదు. ఈ పల్లెటూరే నా కవిత్వానికి పుట్టినిల్లు అన్నాడు నెమ్మదిగా. వారం రోజుల తర్వాత శిరీష బ్యాగ్ తగిలించుకుని విశాఖపట్నం ఫ్లైట్ ఎక్కింది. దిగిన వెంటనే టాక్సీ మాట్లాడుకుని జాతీయ రహదారి మీదుగా ఆనందపురం జంక్షన్కి వచ్చింది. అక్కడి నుంచి 10 కిలోమీటర్లు ప్రయాణించి జుగురాజుపాలెం చేరింది. ఊళ్ళో కారు ఆగగానే చాలామంది చుట్టుముట్టారు. టాక్సీని వెనక్కి పంపింది. సార్ కోసం వచ్చారా? ఆయన ఇక్కడే టీచర్గా పనిచేస్తున్నారు, రండి తీసుకెళ్తాను. శిరీష బ్యాగ్ అందుకుంది అక్కడ ఉన్న అంగన్వాడీ ఆయా. ప్రసాద్ ఎలిమెంటరీ స్కూల్ టీచరా? ఇంతవరకు తనకు తెలియదే అనుకుంటుండగా స్కూలు వచ్చింది. గేటుకి తాళాలు వేస్తున్నాయి. ఈరోజు సెలవు కాబోలు, రండి ఇంటికి వెళ్దాం. నడుచుకుని వెళ్తుంటే దూరంగా ఒంటరిగా పెంకుటిల్లు కనిపించింది. ఆ ఇంట్లోనే సారుంటున్నారు అంది ఆయా. తలుపు తీసే ఉంది. శిరీషను చూసి ప్రసాద్ ఆశ్చర్యపోయాడు. 2 నిమిషాలు అతనికి నోట మాట రాలేదు. తర్వాత నెమ్మదిగా, రండి రండి, 10 ఏళ్ల క్రితం ఎలా ఉన్నారో ఇప్పుడు అలానే ఉన్నారు. ఇంత తొందరగా వస్తారని అనుకోలేదు చెబుతూ కుర్చీలాగి కూర్చోమన్నాడు. వస్తాను సారు, అంగన్వాడీ ఆయా వెనుతిరిగింది.
ఇంకా పెళ్లి చేసుకోలేదా? శిరీష ప్రసాద్ను అడిగింది. ఆమెకు జవాబు చెప్పకుండా గోడవైపు చూశాడు. గోడ మీద ఒక ఆవిడ ఫోటో వేలాడుతోంది. దానికి దండ వేసి ఉంది. నా భార్య చనిపోయి 2 ఏళ్లయింది. శిరీషకు నోట మాట రాలేదు. కొద్దిసేపాగి మళ్ళీ పెళ్లి చేసుకోలేదా అడిగింది. ప్రసాద్ 2 నిమిషాలు ఏమీ మాట్లాడలేదు. ఆ తర్వాత, ఆమె భౌతికంగా ఈ లోకంలో లేకపోవచ్చు, కానీ నిత్యం నా చుట్టూనే ఉంది. కవిత్వం అంటే ఆమెకు తెలీదు, కానీ నన్ను అందరూ మెచ్చుకుంటుంటే సంబరపడిపోయేది. అందుకే ఆ ఊరిలో ఉండలేకపోయాను. ఆమె జ్ఞాపకాలకు దూరంగా నేను పనిచేస్తున్న ఈ పల్లెటూరికి వచ్చేశాను. ఇక్కడ ఊసిపోతుందా? పిల్లలతో గడపటం ఎప్పుడూ ఆనందంగానే ఉంటుంది. శిరీష చాలాసేపు ఏదో అడగాలనుకుని ఆగిపోతోంది. చాలాసేపటికి అడిగేసింది. ప్రసాద్, మన పరిచయంలో మీరు నాకు ప్రపోజ్ చేశారు కదూ? అవును కాదు అన్నట్టు ప్రసాద్ తలాడించాడు. తర్వాత, నాలాంటి స్కూల్ టీచర్ని పెళ్లి చేసుకుంటే నీ జీవితం ఈ పల్లెటూరికి అంకితం అయిపోయేది. కెనడాలో డాక్టర్ గారి భార్యగా నీ హోదా ఉండేది కాదు. నేను తప్పు చేశానేమో అనిపిస్తోంది. నాకు ఎంతో ఇష్టమైన కవిత్వాన్ని మిస్ అయ్యాను. ఆయనకు కవిత్వం అంటే ఏంటో తెలియదు. ఎప్పుడూ ఆసుపత్రి, రోగులు అంటూ కాలం గడిపేవారు. మాధవ్ పోయిన తర్వాత ఒకలాంటి స్వేచ్ఛ నాలో ప్రవేశించింది. నాకు డబ్బుకు లోటు లేదు. జీవితాన్ని ఇష్టం వచ్చిన మాదిరిగా ఎందుకు మార్చుకోకూడదు అనిపిస్తోంది. వేడివేడి ఉప్మాను ప్లేటుతో అందించాడు. శిరీష తీసుకోవడానికి మొహమాట పడింది. తీసుకోండి. ఒకసారి ఎప్పుడో మీరు నా రూమ్కి ఒంటరిగా వచ్చినప్పుడు ఆడవాళ్లకు వంట చేసి పెట్టడం ఇష్టం లేదని చెప్పాను. కానీ ఈ మారుమూల ప్రాంతానికి నన్ను వెతుక్కుని వచ్చినందుకు చేసి పెట్టాలనిపించింది. భోజనానికి ఉంటానంటే దాన్ని కూడా సిద్ధం చేస్తాను ప్రసాద్ చెప్పాడు. ఉప్మా చాలా బాగుంది. నేను పెద్ద పెద్ద హోటళ్లలో ఎన్నోసార్లు తిన్నాను, కానీ ఈ టేస్ట్ వేరు. ఇష్టమైన వ్యక్తి కోసం ఇష్టమైన వ్యక్తి చేసింది కాబట్టి ఈ రుచి వచ్చిందేమో. ఇష్టం అనే పదాన్ని ఒత్తి పలికింది శిరీష. ప్రసాద్ చిన్నగా నవ్వి ఊరుకున్నాడు. ఈ ఊరు, ఈ ప్రదేశం నాకెంతో నచ్చాయి. తోటల మధ్య ఒంటరిగా ఉన్న ఈ ఇల్లు, వాతావరణం ఎంతో బాగున్నాయి. బాబుతో ఇక్కడికి వచ్చేయాలని ఉంది. మీ స్కూల్లో జీతం ఇవ్వకపోయినా పని చేయాలని ఉంది. నాకున్న డబ్బు, హోదా, అంతస్తు ఏమీ గుర్తుకు రావడం లేదు. ఒక్కో మాట చెబుతున్నప్పుడు శిరీష మాట తడబడుతోంది. హైదరాబాద్ వెళ్ళాలి కదా, ఈ ఊళ్ళోనే టాక్సీ డ్రైవరు ఉన్నాడు, డ్రాప్ చేయడానికి పిలుస్తాను.
శిరీష ఏమీ మాట్లాడలేదు. ప్రసాద్ వైపు అభావంగా చూసింది. ఇంతలో నలుగురు ఆడపిల్లలు గలగలా మాట్లాడుతూ ఆ గదిలోకి వచ్చారు. వారి చేతిలో పూలు ఉన్నాయి. ఒక అమ్మాయి చేతిలో పూలదండ ఉంది. గదిలో శిరీషను చూసి బయటే ఆగిపోయారు. పర్వాలేదు రండి, ప్రసాద్ పిలిచాడు. గులాబీలు ఏరడం ఆలస్యమైంది సార్, ఒక అమ్మాయి అంది. పర్వాలేదు అంటూ ప్రసాద్ దండను అందుకున్నాడు. చిన్న స్టూలు వేసుకుని భార్య ఫోటోకి ఉన్న పాత దండను మార్చాడు. పిల్లలు తీసుకువచ్చిన కొత్త దండ వేసి పక్కనే ఉన్న ప్రమిదలో దీపపు ఒత్తిని పెద్దది చేశాడు. ఇదంతా శిరీష ఆశ్చర్యంగా చూస్తోంది. టాక్సీ రాముని పిలుచుకుని రండి, ఆంటీని డ్రాప్ చేయాలి. అందులో ముగ్గురు అమ్మాయిలు పరుగు పరుగున బయటికి వెళ్ళారు. ఒక అమ్మాయి మాత్రం అక్కడే ఉండిపోయింది. ప్రసాద్ వద్దకు వచ్చి అతన్ని ఆనుకుని నిల్చుని ఎదురుగా ఉన్న శిరీష వైపు ఆసక్తిగా చూస్తోంది. శిరీష కూడా ఆ పాప వైపు చూసింది. ఇద్దరి కళ్ళు కలుసుకున్నాయి. మా ఇద్దరి ముద్దుల పాప ఈమె నా ఏకైక సంతానం. ఈ ఊళ్ళోనే నేను పనిచేస్తున్న స్కూల్లో చదివిస్తున్నాను. శిరీష పాప వైపు, గోడపైన దండవేసిన ఫోటో వైపు మార్చి మార్చి చూసింది. సార్, విశాఖ వెళ్ళాలా? టాక్సీ డ్రైవర్ వరండాలోకి వచ్చాడు. శిరీష బ్యాగు పట్టుకుని నిల్చుంది. శిరీష, ఆంటీ గారికి నమస్కారం చెయ్యమ్మా అన్నాడు ప్రసాద్. శిరీష విస్మయంగా చూస్తుండగా పాప చేతులు జోడించి ఆమెకు నమస్కారం పెట్టింది. పాపకు నీ పేరే పెట్టుకున్నాను అన్నాడు ప్రసాద్. 2018 ఫిబ్రవరి 11 నాటి సాక్షి ఫండేలో ప్రచురించబడిన కథ శ్రీ పొత్తూరు రాజేంద్ర ప్రసాద్ వర్మ గారి కథ 767వ వినిపించే కథ ఎంతెంత దూరం విన్నారు. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కు సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు.